మామూలుగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన మాస్ ఫాలోయింగ్. ఆయన ఎక్కడికి పోయినా జనం అయితే ఎగబడుతూ ఉంటారు. అండ్ ఆయన ఏ పర్యటనకు వెళ్ళినా తనను అభిమానించే వాళ్ళ వైపు నుంచి ఒకటి, తనను ద్వేషించే వాళ్ళ వైపు నుంచి మరొకటి. మొత్తం మీద అయితే జగన్ గారు సెంట్రిక్గానే ఉంటారు తను బయటకు అడుగు పెడితే. అండ్ మరీ ముఖ్యంగా ఈ వారం రోజులైతే గత వారం రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా సోషల్ మీడియాను ఆక్రమించేశారు. మొత్తం ఆయనే మొత్తం ఆక్యుపై చేసేసి కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారే కనిపిస్తున్నారు. ఇరవైవ తేదీ హైదరాబాద్లోని నాంపల్లి సిబిఐ న్యాయ న్యాయస్థానానికి వస్తున్నారు అన్న దగ్గర అంతకుముందు రెండు రోజులు స్టార్ట్ అయితే ఇంకా ఆడ వచ్చినప్పుడు ఆ వచ్చిన రోజు విజువల్స్, ఆ మరుసటి రోజు జగన్ అనుకూలురు, జగన్ ద్వేషిస్తులు, మొత్తం జగనే కనిపించారు. ఆ ఏడుపులు పెడబొబ్బులు చల్లారకముందే మళ్ళీ బెంగళూరులో ktr గారితో కలిసి ఆ విజువల్స్ పూర్తిగా మళ్ళీ ఇటు తనను అభిమానించే వాళ్ళు, తనను ద్వేషించేవాళ్ళు. ఇంకా హైదరాబాద్ ఏడుపులు ఆగలే, బెంగళూరు. సో ఇంకా బెంగళూరు ఏడుపులు ఇంకా ఫ్రెష్గా ఉండంగానే తనను ద్వేషించే వాళ్ళ ద్వేషించే వాళ్ళ వ్యూలో ఆ ఏడుపులు ఫ్రెష్గా ఉండంగానే అండ్ తల తనను అభిమానించే వాళ్లకు ఇంకా ఆ విజువల్స్ అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రజెంట్ అన్నది వాళ్ళకి ఇంకా కన్నుల పండుగగానే ఉండంగానే ఈరోజు రాప్తాడు వెళ్ళారు. ఆ రాప్తాడు వెళ్తే బాబోయ్ నీ పాసుగుల, అభిమానించే వాళ్ళకేమో కనుల పండగగానే ఉంటుంది. పాపం ఒకసారి వాళ్ళ ఆయన ద్వేషించే వాళ్ళ లైన్లో నుంచి చూడండి, ఆ మన హైదరాబాద్కి వచ్చిన జనాన్ని చూసే వాళ్ళ ఏడుపులు ఇంకా ఆగలే. ఇక పక్క రాష్ట్రంలో ఏంది జనం ఏంది ఇంతగానో ఎగబడుతున్నారేంది అని. బెంగళూరులో ktr తో కలిసి ఉన్న ఆ విజువల్స్ మీద ఇంకా ఏడుపుకి ఆగుతూ కంటిన్యూ అవుతుంది. ఇంకా అట్లాంటిది మళ్ళీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి వాళ్ళ సోదరుడి కుమార్తె పెళ్ళికి అనంతపురం రాప్తాడుకు వస్తే ఇంకా ఈ జనం చూడండి. ఇవి ఇంకో రెండు మూడు రోజులు. కానీ నాకు అనిపిస్తుంది బేసిక్గా జగన్ గారు ఎక్కడికి పోయినా విపరీతమైన జనం, తన ఫాలోయింగ్ అయితే ఎక్కడా తగ్గదు, గెలిచినాడా ఓడినాడా కాదు. కానీ తనకున్నటువంటి స్టాండర్డ్ ఇప్పటికీగానే సొంతంగా పోటీ చేయగలిగితే జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టే వాళ్ళు ఎవరు లేరు అన్నది ప్రత్యర్థులుగానే ఒప్పుకుంటారు కాబట్టే కదా మనందరం కలిసి ఉండాలి, మనందరం కలిసి ఉండాలి అంటారు. అది వేరే విషయం. కానీ జనం ఫాలోయింగ్ విపరీతంగా మరి అటువంటిది ఆయన కనుక నెక్స్ట్ పాదయాత్రను ఇంకేదైనా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రోగ్రాములు పెట్టుకొని కంటిన్యూస్గా జనంలో ఉంటే తనను అభిమానించే వాళ్ళ కదా పక్కన పెడితే పాపం తనను ద్వేషించి తన మీద అసూయ చూపించే వాళ్ళ పరిస్థితి ఏంటో చాలాసార్లు వీళ్ళ ఏడుపులు పెడబొబ్బలు చూస్తే అరే నిత్యం ఆయన జనంలోకి వచ్చి ప్రోగ్రాములు పెట్టుకుంటే ఇంక వీళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు పగలు ఒకటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునేంతవరకు కనిపిస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంకా రాత్రిపూటగానే లైవ్ పెట్టి ఏడుపులు కొనసాగుతాయి అంట అని చెప్పి అనిపిస్తుంది. ఎవరైనా ఒక వ్యక్తిని విధానపరమైన నిర్ణయాల ప్రకారమో లేకుంటే ఇంకొకటి ఇంకో విధంగా వ్యతిరేకించవచ్చు. కానీ జగన్ను వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకత కాదు, ద్వేషం, అసూయ, పూర్తిగా విషమే చిమ్ముతూ ఉంటారు, లాజిక్లు ఏముండవు. ఎనీహౌ, ఈ అనుకూలించే వా అనుకూలంగా ఉన్న వాళ్ళది వ్యతిరేకించే వాళ్ళ కదా పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి రెండు రాష్ట్రాలకు సంబంధించి కూడా వారం రోజులు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాలను పూర్తిగా తనే సెంట్రిక్, సోషల్ మీడియాను పూర్తిగా తనే ఆక్రమించేశారు. సమ అనుకూలమైన వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు, మొత్తం మీద అయితే జగనే సెంట్రిక్.